మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన తండ్రి, కృపాభరితుడైన మా ప్రభువా, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న నీ ప్రియబిడ్డలందరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. మీరు కనికరాన్ని చూపెట్టమని వేడుకుంటున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు తండ్రి. నీ ప్రజలమైనటువంటి మాకు క్షేమం కలుగుటకు ప్రభా మీరే ఈ లోకానికి వచ్చారు. ఎన్నో సంవత్సరాల నుండి తరతరాలుగా పాప బంధకాలతో బంధింపబడిన మమ్మును మా పితరులు, మా తండ్రులు, వారి తండ్రులు, వారి తండ్రులు ఈ రీతిగా కొన్ని వేల సంవత్సరాల నుండి పాపపు బానిసత్వంలో జీవిస్తున్న మమ్మల్ని కనికరించి వాటి నుండి విడిపించారు. తండ్రి, మీకు వందనాలు. వారిని విడిపించటానికి పొట్టేలు లాంటి మీరు మీ ప్రాణాన్ని పెట్టారు స్వామి. కల్వరిలో మీరు ప్రాణాన్ని పెట్టి రక్తము చిందించారు. మీరు చేసిన గొప్ప త్యాగమును బట్టి నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నాను. దయచేసి నీ ప్రియబిడ్డల్ని కనికరించండి. నీ అపారమైన కృప వారి మీద ఉంచండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. నెహెమ్యా గ్రంథము ఇరవై సారీ నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం పదవ వచనం. ప్రియులరా, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయ్యవ వచనంలో యాకోబు ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా నేను వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గం అంతటిలో నన్ను కాపాడాలి. తినుటకు ఆహారమును, ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు తోడయుండును అని చెప్పి ఒక స్తంభమును నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరము అగునుగాక. మరియు నా నీవు నాకిచ్చు యావత్తులో పదియ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొన్నాడు. యాకోబు ఆ రీతిగా ప్రార్థన చేసుకున్నాడు. తనకు దేవుడు క్షేమాన్ని కలుగజేస్తే క్షేమంలో ఆహారం ఉంది, క్షేమంలో వస్త్రాలు ఉన్నాయి, తరువాత నేను తిరిగి వచ్చునంత వరకు కాపాడాలి. ఆ రీతిగా మీరు నాకు క్షేమాన్ని దయచేస్తే నేను పదవ భాగం ఇస్తానని యాకోబు చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఆ దశమ భాగము అబ్రహాము మెల్కీసెదెకుకు ఇచ్చాడు.
ఇప్పుడు ఆయన కుమారుడైన ఇస్సాకు, ఆయన కుమారుడైన యాకోబు కూడా పదవ భాగాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి, మనము క్షేమంగా ఉండటానికి ఆహారము, వస్త్రాలు, అంతేకాకుండా తిరుగు ప్రయాణము, ఇవన్నిటితో పాటు ఇవన్నీ సవ్యంగా మనకు జరిగితే క్షేమం ఉన్నట్టే కదా. కాబట్టి దేవునికి దశమ భాగం ఎందుకు ఇవ్వాలి అని అంటే యాకోబు చెప్తాడు, నువ్వు క్షేమంగా ఉన్నావు కాబట్టి. ఈరోజు చాలామంది క్షేమంగా ఉన్నారు. భోజనానికి కొదువు లేదు, దుస్తులకు కొదువు లేదు. వారు చేస్తున్న పని పాటలందు దేవుడు వారికి తోడుగానే ఉన్నాడు. అన్ని విషయాలలో ఆ కృప కలిగినటువంటి దేవుడు మంచి సహాయము సహకారము ఇచ్చి నడిపిస్తూ ఉన్నారు. దేవుడు మాకు మేలు చేశాడు, క్షేమంగా ఉన్నాము అనే బిడ్డలు నిజంగా దేవునికి దశమ భాగం ఇస్తున్నారా? ఆలోచించండి. ఆ రీతిగా ఇవ్వకపోతే దేవుడు నీకు కలుగజేసిన క్షేమానికి అర్థమేముంది? ప్రతిరోజు నిర్భ నిర్భయముగా భోజనం చేస్తూ ఉన్నావు, సంతోషంగా ఉన్నావు. ప్రియులారా, ఈ ఉదయకాలమందు కూడా మహోన్నతుడైన దేవుని యొక్క కృప ఎంతో మందికి దేవుడు సహాయం చేశాడు. ఈ ప్రార్థన ఆయన ఎక్కడ చేశాడు అని అడిగితే చూడండి, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి గమనించాలి. ఈ భూమిని సంతానానికి నేను ఇస్తాను, యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇసుక రేణువులంత విస్తారంగా పడమటి తట్టుకు, తూర్పు తట్టుకు, ఉత్తరము దక్షిణపు తట్టు వ్యాపింపజేస్తాను. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదించబడతాయి. ఇదిగో నేను నీకు తోడై ఉంటాను. నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా అని వాక్యము సెలవిస్తాది. దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ కృపగల దేవుడు చెప్పే ప్రతి మాట కూడా, ఈ స్థలమందే నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వదించటానికి ఇంకొక స్థలానికి నువ్వు వెళ్ళాల్సిన అగత్యం లేదు అని దాని అర్థం. నిన్ను నిన్ను కాపాడుతూ ఈ దేశమునకు నిన్ను మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడిచిపెట్టను అని చెప్పాడు. ప్రభుల వారు యాకోబుతో ఏం చెప్పాడో అంతవరకు నేను, అది జరిగేటంతవరకు నేను నిన్ను వదిలిపెట్టనని చెప్పాడు. యాకోబు ఈ విషయాన్ని విన్నాడు. ఆయన నిద్రలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన, నిచ్చెనను గూర్చినటువంటి సమాచారం మీరెరుగుదురు. ఆయన నిద్ర తెలిసిన తర్వాత యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయేనని ఆయన భయపడ్డాడు. ఆ భయపడే ఆ స్థలం ఎంతో భయంకరం, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అనుకున్నాడు. పరలోకపు గవిని అదే అని అనుకున్నాడు. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి రాతి మీద రాతిని తీసి దానిని స్తంభంగా నిలిపి దాని కొన మీద నూనె పోశాడని చెప్పబడి ఉంది. అతడు ఆ స్థలమునకు బేతేలని పేరు పెట్టాడు. మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చున్నట్లు దేవుడు నాకు తోడై ఉండాలి. నేను క్షేమంగా వచ్చున్నట్లు నాకు తోడై ఉండాలి. నేను వెళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడాలి. తినుటకు ఆహారమును, ధరించుకోవటానికి వస్త్రాలు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు. మరియు ఈ స్తంభము నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చి యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లిస్తాను అని మ్రొక్కుబడి చేసుకున్నాడు. దైవ జనాంగమ, ఈ స్థలంలో కృపగలిగిన దేవుడు తాను మామ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే యాకోబుని ఆ రాత్రి ప్రభుల వారు కలుసుకున్నాడు. ఆయన హాయికి బేతేలుకు మధ్యలో పడుకున్నాడు. ఆయన ఉదయాన్ని లేచి రాయిని పాతిపెట్టి దాని కొన మీద తైలం పోశాడు. ఇది దేవుని మందిరమే, పరలోకపు ముఖద్వారం అని మాట్లాడుతూ ఉన్నాడు. భయంకరమైన స్థలమని చెప్పాడు. దేవుని బిడ్డలు అది బేతేలని పేరు పెట్టాడు. బేతేలు అంటే దేవుని ఇల్లు అని అర్థం.
ఆ దేవుని ఇంటిలో రాతిని పాతాడు. రాయి యేసుప్రభుల వారు. ఈ రోజున దేవుని ఇల్లు అని చెప్పబడిన మందిరాలలో ప్రభుల వారు పా పాతిపెట్టబడిన రాయిలాగా స్థిరంగా ఉన్నాడా? లేకపోతే ఆయన్ను ప్రక్కకు నెట్టి మనము స్థిరంగా ఉన్నామా? ఆలోచించాలి. దాని కొన మీద తైలం పోసి అంటాడు. తైలము పరిశుద్ధాత్మ అభిషేకం. పరిశుద్ధాత్మ నింపుదల మనకు అవసరం. దేవుని పిల్లలు బేతేలు అని చెప్పబడిన దేవుని కుటుంబంలో యేసు ప్రభుల వారు ఉండడం ఎంత అవసరమో పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉండడం అంత అవసరం. అప్పుడే ఇసుక రేణువులంత అభివృద్ధిని మనము చూడగలం. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. చాలా సంఘాలలో ప్రభుల వారు లేరు, పరిశుద్ధాత్ముడు కూడా లేరు. మనుషుల పెత్తనాలు, రెండవది కుల వ్యవస్థ, మూడవది ధనము, జనము, ఇటువంటివన్నీ కూడా ఎన్నో మనము గమనిస్తూ ఉంటాము. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈ రోజున ప్రభు సన్నిధానంలో కూడుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించవలసిన సమాచారం. నమ్మదగిన దేవుని పిల్లలుగా యాకోబులాగా బేతేలు అని చెప్పబడిన దేవుని సంఘంలోనే మాత్రం కాకుండా నీ కుటుంబంలో కూడా యేసు స్థిరంగా ఉండాలి, పరిశుద్ధాత్ముడు ఉండాలి. అప్పుడే నువ్వు క్షేమాన్ని చూస్తావు, అప్పుడే నువ్వు విస్తరిస్తావు, అభివృద్ధి చెందుతావు. ఈ గొప్ప కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.